సరే అది వదిలేగానే ఇవన్నీ వద్దు. నీకు మంచి ఒక నీకు పని చేయకుండా వచ్చే డబ్బులు నీకు చూస్తా, చేస్తావా? సీరియస్గా చెప్తున్నా. ఫోను ఆఫ్ చేసిన ఫోను పని చేయకుండా పని చేయకుండా చూడు, పని చేయకుండా ఒక్క పని కూడా చేయబోలు నువ్వు.
పని చేయకుండా ఏం పని
నీకు మంచి ఉద్యోగం ఒకటి,
ఏం పని చెప్తుంది
ఒక ఆయన ఆయన పేరు ఏం పేరా, జనేష్, జనేష్ ఉల్లా ఆ జనేష్కి వాళ్ళది జీప్రాతి అంట, ఏదో కుటుంబం జీప్రాతి.
పొలాలు.
వాళ్ళకి ఏంటంటే ఒక ఆయన మంచి వ్యక్తి, బాగా అందగాడు ఆయన, బాగుంటాడు ఆయన. ఆయనకి ఒక మగ సంబంధం కావాలంట.
నేను అనుకుంటున్నా ఏదో పెడతావు అది
చచ్చా నువ్వంటే కాదురా, అయ్యే పని అది కాదు.
అంతే, ఇంకా అంతే.
ఒక మగ సంబంధం కావాలా, మంచి వ్యక్తి, బాగా కూలి వినాలి పనిచేసేవాళ్ళు కావాలా. అంటే ఒక భార్యగా నువ్వు ఆయనకి, ఆయన మగవాడు, ఆయనకి మగవాళ్ళే కావాలంట.
పని చేసేదానికి అంతే.
మగ మగ వ్యక్తిగా తాళి, ఆహా చెప్పేది తాళి కడతాడు నీకు.
నైట్ మమ్మల్ని ఏం చేయడు కదా నాయనా. నీకు వద్దన్నం నువ్వు నువ్వు చేసే పని
నువ్వు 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 ఒరే నీకు తాళి కడతారా చెప్పి
ఏడిపి చేర్పి చెప్తాడా జార్జా?
చెప్పేది చిన్న అయ్యి సరే పనికిరాని నేను పనికిరానండి, కానీ నువ్వు పనికొచ్చేవాడే.
ఒక్కటి పనికొచ్చే పని చెప్పరా.
నేనేందంటే ఆయనకి మగ సంబంధం కావాలా, పెళ్లి చేసుకుంటాడు, కట్నం నీకే ఇస్తాడు.
ఆయన కట్టం బల్లే నాకు ఓడుకు మూడు
ఆహా తాళి కడతాడు రా నీకా, మెట్లు గిట్లు వేస్తాడు, గాజులు కమ్మలు అన్నీ బాగా తీస్తాడు నీకు.
ఓడుకు మూడు వద్దు నాయన గమ్మున
పెళ్లి చేసుకుని లక్షణంగా నువ్వు కాపురం చేసుకో ఇంట్లో.
ఏం కాపురం బల్లే బొక్క బల్లే కరమంత్రాలు చేసుకుని
రే మగ వ్యక్తి ఆయన, మగ సంబంధమే కావాలి,
నేనేదో లైన్ చేసుకుంటున్నాను, మమ్మల్ని ఎందుకు చెడగొట్టుకున్నాను. అది కాదు, సీరియస్గా పోతున్నాడు ఏమని నేను ఐమిన
మగ వ్యక్తి. ఉండు చెప్పేది రా, ఈడిండ్రా మగ మగ ఆయన, ఆయన ఆయనకి మా మంచి సంబంధం కావాలా. నువ్వు ఉండవు కాబట్టి ఆహా నువ్వు పెళ్లి చేసుకున్న లక్షణంగా కమ్మలు గిమ్మలు తీస్తాడు, ముక్కు పుడక వేసుకోవచ్చు, మెట్లు వేసుకోవచ్చు,
కొండండి మళ్ళీ ఫస్ట్ వేసి మనం అది కుదబెట్టుకుని తాగేనాక మాట్లాడతాను.
తా తాళి కడతాడు, పెళ్లి చేసుకోవచ్చురా, హ్యాపీగా బతికిపోవచ్చు.
ఎడ కనిపిస్తాను నీ కంటికి నేను?
ఉదయం లేస్తేనే వాకిలు ఉడిచి ముగ్గేసేసి చెప్పేది నేట
ఆ చీరలు ఉతుక్కొని చీర కట్టుకొని నేను
మో ఒక సంబంధం కావాలంట ఒక ఆయనకి, మంచి పని చేసేవాడు కావాలంట. వాడు మగోడే, వాడికి కూడా మగోడే కావాలంట. సీనాన్న ఖాళీగా ఉన్నాడు కదరా ఎల్లురా అంటున్నా.
జీతం ఇస్తాడు నెలకి ఇరవై వేలు. కాకపోతే ఇంకోటి ఏంటంటే పెళ్ళి కూడా చేసుకునేస్తాడు ఈయన్ని.
చీర కట్టుకొని తిరగాలి.
ఆయన తాళి గిల్లి కట్టేసి పెళ్ళి చేసుకునేస్తాడు. ఉదయం లేస్తే ముగ్గేయాలా, వాకులు ఉడవాలా, అన్నం వండి పెట్టాలా, గుడ్లు ఉతకాలా, గిన్నెలు కడుక్కోవాలా.
నేను ఇంట్లోనే చేయను పనులు.
ఇరవై వేలు రే నెలకా?
అవి యాభై వేలు ఇచ్చినా నాకు వద్దు స్వామి. నువ్వు గమ్ముడు స్వామి, నువ్వు లేని పని పోని పో పోదామా పోదామయ్యా.
ఏ మా ఫ్రెండ్ కదా, కూర్చో కూర్చో. అంతే కదా, అంతేలేరా, సరేలే సీనా, అంతేలేరా. ఇరవై వేలు ఇస్తారా? అది తీయలేదురా వీడియో, నిజంగా తీయలేదు.
ఆల్రెడీ పెట్టినావులే, నాదేందా నీకోసం.
లే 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 పెట్టలే.